ఈ డిసెంబర్ ఈ నెల 7వ తేదీకి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఏర్పడి సరిగ్గా సంవత్సరం కావస్తుంది. సరిగ్గా రేపు కాక ఎల్లుండి అయితే రిజల్ట్ వచ్చిన రోజు డిసెంబర్ 3 నాడు అప్పటి తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వచ్చినాయి. ఆ తర్వాత 3 రోజుల లోపల 4 రోజుల లోపలనే కొత్త ప్రభుత్వం కొలువు తీరింది. కానీ అంతకుముందు వాళ్ళ మేనిఫెస్టోలో, కాంగ్రెస్ మేనిఫెస్టోలో కర్ణాటక రాష్ట్ర మేనిఫెస్టోను పోలుస్తూ అక్కడ 5 గ్యారంటీలు, ఇక్కడ 6 గ్యారంటీలు. 6 గ్యారంటీల్లో రైతులు, యువత, మహిళలు, బలహీన వర్గాలు, నిరుద్యోగులు, ఈ 5 వాటిని తీసుకొని మొత్తం ఒక హామీల పత్రం తయారు చేశారు. యాక్చువల్గా గ్యారంటీలు 6, కానీ 13 హామీలు ఇచ్చారు వేరువేరుగా చూస్తే. వీటి అమలులో 100 రోజుల్లో చేస్తామని ఆనాడు ప్రకటించారు. వీటి అమలు 100 రోజుల్లో పూర్తి చేస్తామని ప్రకటించిన తరువాయి ప్రమాణ స్వీకారం చేసిన తెల్లారి మరునాడే 7 డిసెంబర్ నాడు ప్రమాణ స్వీకారం చేశారు. 23 2023లో 24 7 డిసెంబర్ చూస్తే మనకు ఆనాడు వాళ్ళు చేసిన ఏదైతే హామీల మేరకు ఒక్క మొదటి హామీ 2023 9 డిసెంబర్ సోనియా గాంధీ పుట్టినరోజు సందర్భంగా అసెంబ్లీ సాక్షిగా అసెంబ్లీ ముందే మరి బస్సు ఎక్కి బస్సు ప్రయాణంలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని అమలు చేశారు. మొట్టమొదటి హామీ నెరవేరినట్టే లెక్క. అంటే మహిళలలో 4 హామీలు ఇస్తే ఇట్లా మొత్తం 6 గ్యారెంటీలు 13 హామీలు అనే దాని మీద 1 ఇయర్ సందర్భంగా, అంటే సంవత్సరం నిండుతున్న సందర్భంగా గత 15 రోజులుగా రాష్ట్ర ప్రభుత్వం ఉత్సవాలు చేస్తుంది. అందులో భాగంగా ఇప్పుడు ఈ వారం కూడా వచ్చే 9వ తేదీ దాకా ఉత్సవాలు నిర్వహిస్తుంది, ప్రజాపాలన విజయోత్సవాలు అని చెప్పి. దీని మీద రాష్ట్ర బీజేపీ పార్టీ కిషన్ రెడ్డి గారి అధ్యక్షతన సమావేశమై ఇవాళ 6 గ్యారంటీలు 66 అబద్ధాలు అని చెప్పి ఒక ఛార్జ్ షీట్ను రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలను ఏకరువు పెడుతూ ఇష్యూ చేసింది. ఇందులో ప్రధానంగా ఇవాళ ఈ ప్రభుత్వం ఏ హామీలు నెరవేర్చలేదో వాటిని పేర్కొన్నారు. ముఖ్యంగా మొదటి హామీ తీసుకుంటే మహిళలకు బస్సు ప్రయాణం తప్ప, సరే 500 గ్యాస్ సిలిండర్ కూడా కొంతవరకు అమలైంది అనుకుంటే ఈ రెండు తప్ప మహిళలకు 2500 రూపాయలు ఫ్రీగా ఇస్తాం పేద మహిళలకు ప్రతి నెల అనేది కాలేదని, మహిళలకు మనకు కళ్యాణ లక్ష్మి పథకం కింద, అంటే కళ్యాణ లక్ష్మి పథకం ఉన్నది ఉంటే ఉన్నది, కానీ దానికి అదనంగా తులం బంగారం ఇస్తామని 1,00,000 రూపాయలు 1,16,000 రూపాయలతో పాటు తులం బంగారం అదనంగా ఇస్తామన్నారు. అంటే ఆటోమేటిక్గా 2 లక్షలు చేరుకున్నట్టు. ఇప్పుడు తులం బంగారం 75-80 వేలకు చేరుకుంది కనుక ఆశపడ్డారు. అప్పుడు వాళ్ళు హామీ ఇచ్చినప్పుడు 65,000 దాకా ఉండే, 60 దాటి ఉండే తులం బంగారం 22 క్యారెట్లది కనుక అది తీర్చలేదని, అట్లాగే మహిళలకు 2500 వేస్తామని తీర్చలేదని, అందులో లొసుగును అంటే ఏదైతే పథకంలో హామీ అరకొర జరిగింది, బస్సు ప్రయాణం మాత్రమే తప్ప మిగతా చేయలేదని విమర్శించింది. అట్లాగే రెండోది రైతులకు ఇచ్చిన హామీల్లో రైతు మన రుణమాఫీ అనేది సగంలో పూర్తయింది, మొత్తం కాలేదు. సుమారు 35,000 కోట్ల రూపాయలు అంచనా వేస్తే ఈరోజు 18,000 కోట్ల రూపాయలు వేసిండ్రు. ఇంకా ఆల్మోస్ట్ ఆల్ సగం ఉంది. అట్లాగే అని అరకొర హామీ అని చేసుకుంటూనే రైతులకు ఇచ్చిన మిగతా రైతు బంధు ఆగిపోయిందని, అట్లానే 12,000 రూపాయలు కౌలు రైతులకు ఇస్తామన్నారు కదా, రైతు భరోసా పేరు మీద 7,500 వేస్తాను, అసలు రైతు బంధు ఇవ్వడం లేదు, రైతు భరోసా దేవుడెరుగు అని. అట్లాగే ఇది కూడా ఏదైతే మన రైతులకు కౌలు రైతులకు 12,000 రూపాయలు ఇస్తామన్నది, అలాగే అన్ని 10 పంటలకు మద్దతు ధర బోనస్ ధర ఇస్తామన్నారు, మద్దతు ధరకు అదనంగా దానిలో వరికి కూడా సన్నవడ్డని షరతు పెట్టారని, ఇది అబద్ధమని చెప్పి రైతులకు ఇచ్చిన హామీలో విషయంలో బీజేపీ పార్టీ తన ఛార్జ్షీట్లో ఎండగట్టింది. దాంతోపాటు మరొకటి ఉన్నది ఏంటంటే యువతకు ఇచ్చిన హామీలు ప్రియాంక గాంధీ సరూర్ నగర్ సభ సాక్షిగా యాక్చువల్ రైతులకు ఇచ్చిన హామీలేమో రైతు మన కేంద్రంగా ఒక సభ వరంగల్లో పెట్టారు వాళ్ళు, దాని సందర్భంగా రైతులకు ఇచ్చే హామీలను ఇచ్చారు. మూడోదేమో మనకు మన సరూర్ నగర్ కేంద్రంగా ఇచ్చిన హామీ ప్రియాంక గాంధీ నిరుద్యోగులకు 4,000 రుణం మనకు నిరుద్యోగ భృతి ఇస్తామని, అది పోయిందని. అట్లాగే ఇట్లా వరుసగా మనకు మిగతా బలహీన వర్గాలకు చెందిన సంక్షేమ పథకాల్లో 2,000 రూపాయల 2,016 రూపాయలు గతంలో ప్రభుత్వం ఇచ్చేది, ఇప్పుడు 2,016 4,000 చేస్తామని అన్నారు రేవంత్ రెడ్డి గారు వాళ్ళ కాంగ్రెస్ మేనిఫెస్టో, అది కూడా విఫలమైంది అని. ఇట్లా 5, 5, 6 గ్యారంటీల్లో 13 హామీల్లో 66 అబద్ధాలు ఆడారని చెప్పి వాళ్ళు ఛార్జ్షీట్ విడుదల చేశారు. అంటే నిజమే, ఎందుకంటే ఏవి అమలు కాలేదు వాళ్ళు చెప్పారు, అమలైనవి కూడా ఇటు పక్కన పెట్టారు. అందుకని ప్రభుత్వాలు ఇంకోటి జాబ్ క్యాలెండర్ గురించి కూడా యువతకు జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామన్నారు. గత ప్రభుత్వం ఇచ్చిన అంటే అది అంగీకరించి అది చెప్పలేరు, ఎందుకంటే గత ప్రభుత్వము పరీక్షలు నిర్వహించి అన్ని చేసిన వాటిని మీరు ఇచ్చారు అని చెప్పకుండా అది చెప్తే మన కాంగ్రెస్ మన బీజేపీను బీఆర్ఎస్ ఒకటి అంటారు వీళ్ళు. కనుక అది కొంచెం దాస్తూనే మీరు ఇచ్చిన ఉద్యోగాలు లేవు, మీరు ప్రతి సంవత్సరం 2 లక్షల ఉద్యోగాలు ఇస్తున్నారు, ఆ లెక్కన మరి జాబ్ క్యాలెండర్ లేదు కదా, ఇప్పుడు జాబ్ క్యాలెండర్ ఇంకా ప్రకటించలేదు కదా అని కూడా జాబ్ క్యాలెండర్ గురించి కూడా వాళ్ళు ప్రస్తావించారు. ఇట్లా ఇప్పటి ప్రభుత్వం ఏడాది విజయోత్సవాలుగా చేసుకోవాల్సింది మీరు విఫలోత్సవాలే వరకు అని చెప్పానని చెప్పి మన బీజేపీ పార్టీ కిషన్ రెడ్డి గారు తేల్చి చెప్పారు. అందుకని వాళ్ళ ఛార్జ్షీట్లో ఒక్కొక్క అంశం, అప్పుడు 6 గ్యారంటీలు మహిళలు, యువత, మనకు రైతులు, ఇట్లా సంక్షేమ మన బలహీన వర్గాలను ఏదైతే నిరుద్యోగులు అనేది ఇచ్చారో వాటినే సేమ్ అక్కడ వైఫల్యాలను ఎత్తి చూపుతూ వీళ్ళు చేశారు. మంచిది. నా ఉద్దేశం ఏంటంటే గ్లాసులో సగం నీళ్లు ఉన్నాయని ప్రభుత్వం చెప్తుంది, అన్ని హామీలు మేము నెరవేర్చాం అన్నారు. కానీ 100 రోజులు గ్యారంటీ పెట్టుకోమని ఎవరు అడిగారు? 100 రోజుల గడువు పెట్టుకొని సంవత్సరమైనా ఇవి ఎందుకు తీర్చలేదు అని చెప్పి ఇటు బీజేపీ ప్రశ్నిస్తుంది. బీజేపీ ప్రశ్నలో సమంజసం సమంజసమైందే. వాళ్ళు చెప్తున్న దానిలో అన్నిట్లలో అరకొర అదొకటి అదొకటి చేసినాం కదా అనే దాని మీద కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. మొత్తం మీద నా ఉదాహరణ ఏంటంటే ప్రజలు ఏమనుకుంటున్నారంటే, వాళ్ళ ఇద్దరి వాదనలు వింటే ప్రజలకు ఇద్దరికి అర్థమవుతుంది. గ్లాసులో సగం నీళ్లు ఉన్నాయి అనేది ఒక నిజం, గ్లాసులో సగం నీళ్లు లేవనేది కూడా నిజమే. గ్లాసులో సగం నీళ్లు ఉన్నాయనేమో ప్రభుత్వం చెప్తుంది, సగం అనకుండా నీళ్లు ఉన్నాయని, సగం నీళ్లు లేవనేది కూడా వాస్తవమే, ఇది ప్రతిపక్షాలు చెప్తున్నాయి. ఈ రెండు అర్థం చేసుకుంటే గ్లాసులో సగం నీళ్లు ఉన్నాయి ఎంత నిజమో నీళ్లు లేనిది కూడా అంతే నిజం. అంటే రెండింటిని మనం బేరీజు చేసుకొని సంవత్సరం అయిన తర్వాత కూడా ఇంకా ఈ హామీలు ఎందుకు అమలు కావడం లేదు, బడ్జెట్ సరిగ్గా చూసుకోకుండా ఇచ్చారా, మరి ఆనాడు ఇప్పుడు అప్పుల పాలైనం 7 లక్షల కోట్ల అప్పున్నదని, మరి ఆనాడు లంకె బిందెలని ఉన్నాయనుకొని వచ్చినాం అనేది, లంకె బిందెలు ఉన్నాయని తెలియదు కదా అప్పటికి, తెలుసు కదా అప్పటికే ఇన్ని కోట్ల అప్పు ఉందని అసెంబ్లీ సాక్షిగా అట్లా ప్రతిపక్షాలు కూడా అప్పుడు బయట పెట్టినాయి. బయట కూడా ఇదే రేవంత్ రెడ్డి గారు 7 లక్షల కోట్ల అప్పు చేశారు, 10 లక్షల కోట్లు అన్నాడు. అప్పు ఉందని తెలిసే వచ్చి ఈ హామీలు కేవలం ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం ఇచ్చారు, ఓట్లు అయిపోయిన తర్వాత ఓడమల్లన బోడమల్లన చేసిండు అనేది బీజేపీ విమర్శ. ఈ రెండింటికి సమాధానం, బీజేపీ ఛార్జ్షీట్కి సమాధానం చెప్పాల్సింది మరి కాంగ్రెస్ పార్టీ, ఇప్పటి ప్రభుత్వమే. చూద్దాం ఏం చెప్తారు. కానీ ప్రజలను మాత్రం ఇద్దరు కళ్ళు తెరిపిస్తున్నారు. వాళ్ళు ఏమి హామీలు ఇచ్చారు, ఇవాళ వీళ్ళు ఏమి అమలు చేయలేకపోయారు. ఈ రెండు బ్లాక్ అండ్ వైట్లో మన కళ్ళ ముందు కనపడుతున్నాయి. ఇద్దరూ నిజాలే చెప్పారు అనేది మనం అర్థమవుతుంది. నమస్కారం.